అందరికీ నమస్కారం. మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిన్న జరిగాయి. ఆయన నాకు 1991 జూన్ నుంచి మంచి బాగా పరిచయస్తుడు. ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా, నేను ఫెర్టిలైజర్ మినిస్టర్గా పివి నరసింహారావు క్యాబినెట్లో పనిచేసేవాడు. ఆ రోజుల్లో పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉంది. భారతదేశ ఆర్థిక పరిస్థితి, ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వులు లేవు. ఆ పరిస్థితుల్లో ఒకరోజు మేము అనుకున్నాం, జపాన్లో ఉండే అంబెసీని కూడా అమ్మితే ఒక $5 బిలియన్ వస్తాయి, దాంతో కొంతకాలం నడిపితే బాగుంటుందన్న ఆలోచన కూడా ఆ రోజు వచ్చింది 91లో.
అవుతారు.
మరి అటువంటి ఆర్థిక పరిస్థితిని, అధ్వాన్నమైనటువంటి ఆర్థిక పరిస్థితిని ఈరోజు బలోపేతం చేసి బలమైనటువంటి భారతదేశంగా తయారు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి దక్కింది. నేను ప్రతి శుక్రవారం ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని. నేను మంత్రిగా. ఎరువులు దిగుమతి చేసుకోవాలంటే ఫారిన్ ఎక్స్చేంజ్ కావాలి. అన్ని షిప్పులు వచ్చేసి సీషోర్లో ఉంటే ఫారిన్ ఎక్స్చేంజ్ లేక ఇబ్బంది పడుతూ ప్రతి వారం పోయి నేను అడిగితే నన్ను చూసి నవ్వేవాడు. మేమిద్దరం కలిసి ఒక అరగంట కూర్చొని దేశ రాజకీయాల గురించి మాట్లాడుకుంటూ, ఫారిన్ ఎక్స్చేంజ్ గురించి మాట్లాడుకుంటూ తీసుకొని వెళ్ళేవాళ్ళం. ఆ రోజుల్లో గీతా కృష్ణ అనే ఒక ఆయన ఐఏఎస్ ఆఫీసర్, ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న రోజులవి. మరి ఆ రోజు మేము ప్రతి వారం కలుస్తూ వచ్చేవాళ్ళం. మరి ఊహించని రీతిలో 2004లో ముఖ్యమైన పరిణామాలు వచ్చాయి. ఊహించని రీతిలో లెఫ్ట్ పార్టీలకు 72 లోక్సభ స్థానాలు వచ్చాయి. సిపిఐ, సిపిఎం, ఫార్వర్డ్ బ్లాక్ ఇవన్నీ కలుపుకొని కాంగ్రెస్ పార్టీకి లెఫ్ట్ పార్టీల సహాయం అవసరం వచ్చింది. ఆ రోజు సోనియా గాంధీ గారు కాంగ్రెస్ అధ్యక్షులుగా కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జిత్, ఆ మార్వాడు, ఆయన 18 మూర్తి లేన్లో ఉండేవాడు, సీతారాం ఏచూరికి గురువు గారు. ఆయన దగ్గరికి వెళ్ళి, మరి మీ సహాయం కావాలి, లెఫ్ట్ పార్టీల సహాయం కావాలి, రాష్ట్రపతికి జాబ్ ఇవ్వమంటే ఆయన చెప్పుకొచ్చాడు, మీ వాళ్ళని ఒక టీంని పంపించండి, మీరు ఒక జాబ్ రాసి మా సహాయం కావాలి, లెఫ్ట్ పార్టీల సహాయం కావాలి యూపీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికని చెప్తే, అప్పుడు సోనియా గాంధీ గారు జాబు రాసి పంపించారు.
జాబు రాసి పంపించే ముందు సుర్జీత్ గారిని అడిగారు, అయ్యా మీ సహాయం మాకు వచ్చిన తర్వాత మా దగ్గర ఇద్దరు క్యాండిడేట్లు ఉన్నారు ప్రధానమంత్రి పోస్టులకి అర్హులుగా. ఒక ఆయన ప్రణబ్ ముఖర్జీ, ఇంకొక ఆయన డాక్టర్ మన్మోహన్ సింగ్. దీంట్లో మీ ఉద్దేశం ఏమిటి అని అడిగింది ఆయమ్మ సోనియా గాంధీ గారు ఆ రోజు సుర్జీత్ గారి బెడ్రూమ్లో. మరి ఆయన అడిగాడు, మరి మీ వాళ్ళని పంపిస్తే ఈ లోపల నేను పొలిట్ బ్యూరోకు పోతాను అని అన్నాడు. మరి ఆమె వెళ్ళిపోయిన తర్వాత నేను కామ్రేడ్ సుర్జీత్ గారిని కలిశాను, ఆయనతో నేను మాట్లాడాను. నాకు చెప్పుకొచ్చాడు ఆయన, సోనియా గాంధీ ఈ రెండు పేర్లు చెప్పింది, మన్మోహన్ సింగ్, ప్రణబ్ ముఖర్జీ, మరి మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదు అని అంటే నేను చెప్పాను సుర్జీత్ గారికి, కమ్యూనిస్టుగా మీరు ప్రధానమంత్రి కాగలరా అని అడిగాను. కాలేము. మరి ఇప్పటిదాకా సిక్కు పంజాబ్ నుంచి ఎవరు ప్రధానమంత్రి కాలేదు. అటువంటి పరిస్థితుల్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ని ఎందుకు మీరు ప్రధానమంత్రి చేయకూడదు అని నేను అడిగాను. ఆయన చెప్పుకొచ్చాడు, మరి సీతారాం ఏచూరి, మరి ప్రకాష్ కరాతులు చెప్తున్నారు, ఆయన వరల్డ్ బ్యాంకులో పనిచేశాడు, ఆయన సరిపోడు అని చెప్తున్నారు అని అంటే నేను చెప్పాను. మరి మీరు ఆయన ఒక మాట కూడా అన్నాడు ఆయన, ఉన్న వాస్తవం ఆయన అమెరికన్ ఏజెంట్ అని మా వాళ్ళు అంటున్నారు అని అంటే నేను చెప్పాను సుర్జీత్ గారికి, కామ్రేడ్ సుర్జీత్ గారికి, ఎక్కడైనా ఆధారం ఉందా అని అంటే లేదన్నాడు. అటువంటి పరిస్థితుల్లో మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రి చేస్తే బాగుంటుంది అని అంటే ఆయన చెప్పాడు నాకు, ఆయన ఎవరో తెలియదు, నేను కలవలేదు అన్నాడు. నేను పిలుస్తాను మన్మోహన్ సింగ్ అని అంటే పిలువు అన్నాడు. మన్మోహన్ సింగ్ గారికి 18 మూర్తి లేన్ నుంచి నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే సుర్జీత్ గారిని కలిసేదానికి రమ్మంటే ఆయన అన్నాడు, మరి నేను కామ్రేడ్ సుర్జీత్ గారిని కలిస్తే సోనియా గాంధీ ఏమనుకుంటుందో అన్నాడు, భయపడ్డాడు. నేను చెప్పాను, మీ డ్రైవర్ కూడా లేకుండా నువ్వు సొంతంగా డ్రైవ్ చేసుకొని కారులో రమ్మంటే ఆయన వచ్చాడు. ఆ రోజు 800 మారుతి కారులో, వైట్ చిన్న బుల్లి మారుతి కారులో వస్తే నేను మొట్టమొదటిసారి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని సుర్జీత్తో కలిపాను. కలిపితే వాళ్ళిద్దరు ముగ్గురు కలిసి కూర్చున్న తర్వాత ఆయన ఇష్టపడ్డాడు మన్మోహన్ సింగ్ది. ఓకే, వాళ్ళిద్దరు మాటలు నేను చెప్పదలుచుకోలేదు, ఏం మాట్లాడిన విషయాలు. మరి అక్కడి నుంచి ఆయన జ్యోతిబాసు దగ్గరికి వెళ్ళాడు. నంబర్ 2 సర్క్యులర్ రోడ్ లో ఉన్నాడు ఆ రోజు, వెస్ట్ బెంగాల్ గెస్ట్ హౌస్ లో. మరి జ్యోతిబాస్, కామ్రేడ్ జ్యోతిబాస్ గారు ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి సోనియా గాంధీ రెండు పేర్లు చెప్పింది, ప్రణబ్ ముఖర్జీ పేరు, మన్మోహన్ సింగ్ గారి పేరు చెప్పింది, మీ ఉద్దేశం ఏందని అంటే ఆయన చెప్పుకొచ్చాడు, ప్రణాబ్ అయితే బెంగాలోడు, బెంగాల్కు ఆయన వచ్చి కలకత్తాకు వస్తే నేను వాడ పోయి ఆయన రిసీవ్ చేసుకోవాలి, నాకు బెంగాలీ బాబు వద్దు అని అన్నాడు. మరి ఈ బెంగాలీ బాబు వద్దన్నాడు, బాగానే ఉంది. కామ్రేడ్ సుర్జిత్, జ్యోతిబాసు ఇద్దరు కలిసి ప్రకాష్ కరాత్ని, సీతారాం ఏచూరిని, ఎస్ఆర్ పిల్లే నుండే రామచంద్ర పిల్లే, వీళ్ళందరూ పొలిట్ బ్యూరో మెంబర్లు అందరినీ సర్దుబాటు చేసి చివరికి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసేదానికి ఒప్పుకోవడం జరిగింది. అప్పుడు సోనియా గాంధీ అర్జున్ సింగ్ గారి నాయకత్వంలో పంపిస్తే 5గురు వచ్చారు. గులాం నబీ ఆజాద్ కూడా ఉన్నాడు ఆ టీంలో. మరి ఆయన సలహా ఇచ్చాడు, మన్మోహన్ సింగ్ గారికి మాకేమి అభ్యంతరం లేదు అని చెప్పారు. మరి ఆ పరిస్థితుల్లో మరి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో కామ్రేడ్ సుర్జిత్, చింతామోహన్ల కృషి ఉందని తెలియజేస్తూ అప్పుడు లెఫ్ట్ పార్టీల సపోర్టుతో కాంగ్రెస్ పార్టీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు ఒక చిన్న కుటుంబంలో పుట్టాడు, ఓబీసీ కుటుంబంలో. గాజులు సిట్టి అంటారు మన ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడమే కాదు, సంపన్న దేశాల లిస్టులోకి తీసుకోపోగలిగిన శక్తి సామర్థ్యం ఒక డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి దక్కింది. మన్మోహన్ సింగ్ గారు ఆర్థికవేత్త అంటారు, ఆయన ఆర్థికవేత్తే కాదు, గొప్ప పాలిటీషియన్. ఆయన గొప్ప రాజనీతిజ్ఞుడే కాదు, గొప్ప పాలిటీషియన్. ఒకరోజు నేను డాక్టర్ మరి అర్జున్ సింగ్ తో నేను కలిసి మాట్లాడేటప్పుడు మన్మోహన్ సింగ్ పాలిటీషియన్ కాదంటే అర్జున్ సింగ్ నాతో అన్నాడు, అరే నేను 50 సంవత్సరాలుగా ఉన్నాను రాజకీయాల్లో, నేను ప్రధానమంత్రి కాలేకపోయాను, మన్మోహన్ సింగ్ నిన్న కాక మొన్న వచ్చాడు, ఆయన ప్రధానమంత్రి అయ్యాడు, ఆయన పాలిటీషియనా నేను పాలిటీషియన్ అని నవ్వుతూ నాతో అన్నాడు. అంటే ఆయన్ని ఆర్థికవేత్తే కాదు, గొప్ప రాజకీయ నాయకుడే కాదు, రాజనీతి స్టేట్స్ మ్యాన్ అని తెలియజేస్తున్నాను. ఒకప్పుడు నయా పైస లేనటువంటి మన భారతదేశాన్ని ఈరోజు లక్షల కోట్లలోకి తీసుకెళ్లాడు అని అంటే కేవలం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. రెండు ముఖ్యమైన అందరూ చెప్పినటువంటి విషయాలు రెండు చెప్పదలుచుకున్నాను మన్మోహన్ సింగ్ గారి గురించి. 27% వెనుకబడిన వర్గాలకు మరి రిజర్వేషన్లు తెచ్చినటువంటి ఘనత కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి, సోనియా గాంధీలకే దక్కింది. మధ్యాహ్న భోజన పథకం 15 కోట్ల మంది ఈరోజు భోంచేస్తున్నారనంటే మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ కూడా తీసుకొని వచ్చింది డాక్టర్ మన్మోహన్ సింగ్. ఆ విషయంలో కృషి చేసింది జస్టిస్ కేజీ బాలకృష్ణన్ చెప్పక తప్పదు. మరి ఇటువంటి ఎన్నో మంచి పనులు చేసినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్, భారతదేశాన్ని ప్రతిష్ట పెంచినటువంటి మన్మోహన్ సింగ్ నిన్న అవమానం జరిగింది అక్కడ.
నిగం ఆడ. మరి అది తప్పది. మోడీ బీజేపీ ప్రభుత్వాలు చేసింది తప్పు, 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 తప్పు. మన్మోహన్ సింగ్ ని అవమానం చేయడం కూడా తప్పు, తప్పు అని తెలియజేస్తున్నాను. అందరిని కాల్చే దగ్గర ప్రధానమంత్రిని, దేశ ప్రధానమంత్రిని ఆడకంటే డాక్టర్ మన్మోహన్ సింగ్, భారతదేశాన్ని ప్రతిష్ట పెంచినటువంటి మన్మోహన్ సింగ్ నిన్న అవమానం జరిగింది అక్కడ నిగం ఆడ. మరి అది తప్పది. మోడీ బీజేపీ ప్రభుత్వాలు చేసింది తప్పు, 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 తప్పు. మన్మోహన్ సింగ్ ని అవమానం చేయడం కూడా తప్పు, తప్పు అని తెలియజేస్తున్నాను. అందరిని కాల్చే దగ్గర ప్రధానమంత్రిని, దేశ ప్రధానమంత్రిని ఆడ కాల్చడం అనేది పొరపాటు చర్య, తప్పుడు చర్య. భారతీయ జనతా పార్టీ చేసినటువంటి పొరపాట్లలో ఇది ఒక పెద్ద పొరపాటు అని తెలియజేస్తూ, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఇప్పుడే కాదు, మరి దేశంలో నలుగురు పెద్దలు నిలబడతారు భారతదేశ చరిత్రలో. మహాత్మా గాంధీ, రెండవది జవహర్లాల్ నెహ్రూ, మూడవది ఇందిరా గాంధీ, నాలుగోది డాక్టర్ మన్మోహన్ సింగ్. ఈ నలుగురు భారతదేశ చరిత్రలో వేల సంవత్సరాల వరకు నిలబడతారని తెలియజేస్తూ, మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు మరి ఆయన్ని బాగా గుర్తించలేదు, కానీ మీడియా మాత్రం ఆయన చనిపోయిన తర్వాత రాశారయా, అబ్బో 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 అబ్బో, నేను ఊహించలేదు. ఒక పేపర్లో రాస్తారు gentlemen politician, gentlemen prime minister. ఏమి రాశారు? ఆయన చెప్పాడు, నన్ను మీడియా ఇప్పుడు గుర్తించకపోయినా చరిత్ర గుర్తిస్తుందని చెప్పారు. మీడియాలోనే కాదు, చరిత్రలో నిలబడిపోయినటువంటి అగ్రశ్రేణి నాయకుల్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ అని తెలియజేస్తూ, మన్మోహన్ సింగ్ ను ప్రధానమంత్రి చేయడంలో తిరుపతి నుంచి చింతామోహన్, కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జిత్ల పాత్ర ఉంది అని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
మెమోరియల్ అడిగితే ఇవ్వలేదని కూడా ఏదో అన్నారు.
మెమోరియల్ కాదే, ఇంకా గొప్పగా చేయాల్సిన అవసరం ఉంది. మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ వాళ్ళు చేసింది పెద్ద పొరపాటు. మొన్న అంబేద్కర్ను కూడా అవమానించారు వాళ్ళు, అమిత్ షా, అది తప్పు. మరి చనిపోయిన వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. అంబేద్కర్ ఒక గొప్ప పెద్ద నాయకుడు. మరి మన్మోహన్ సింగ్ గారికి కూడా నిన్న అవమానం జరిగింది. ఇటువంటి అవమానాలు చేసి మేము మెమోరియల్ చేస్తానంటే ఉపయోగం లేదు. ఆయన ఎక్కడైతే కాల్చారో అక్కడనే ఆయనకు ఒక స్మృతి వనాన్ని తయారు చేసి మెమోరియలే కాదు ఎంతో ఎక్కువ చేయాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తాను.
ప్రణబ్ ముఖర్జీని కూడా గౌరవించలేదని, ప్రణబ్ ముఖర్జీని కూడా గౌరవించలేదని, పివి నరసింహారావుని కూడా గౌరవించలేదు.
అయ్యా
మరి మన్మోహన్ సింగ్ మాత్రం సిడబ్ల్యూసి తీర్మానం చేశారని
అయ్యా, ఆ అమ్మాయిలు వాళ్ళు బీజేపీ చేతుల్లోకి వెళ్ళారు. ప్రణబ్ ముఖర్జీ కూతురు బీజేపీ రిమోట్ లో ఉంది. మన ఆడ పివి నరసింహరావు పిల్లకాయలు కూడా ఆయన కంట్రోల్లోకే పోయేది. మరి బీజేపీ వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు పనిచేస్తున్న మాటలకు విలువ లేదు. Doctor Manmohan Singh, doctor Manmohan Singh. Thank you.